అన్నిటికంటే గొప్పది. హల్లెలూయా. రక్తదానం కన్నా, అన్నదానం కన్నా, నేత్రదానం కన్నా యేసయ్య సువార్త దానం మిన్న. ఎందుకంటే యేసయ్య సువార్త చెప్పకపోతే ఆయన నీ పాపాల కోసం, నా పాపాల కోసం మరణించి తిరిగి లేచాడు. తనను తనను అంగీకరించిన వారికి, తన రక్తం క్రిందికి వచ్చిన వారికి రక్షణ, విడుదల, మారు మనసు, పాపక్షమాపణ, పరలోక రాజ్య ప్రాప్తి దక్కుతుందని నువ్వు చెప్పకపోతే అది పాపం. నువ్వు రక్షించబడినా, నువ్వు బాప్తిసం తీసుకున్నా, సువార్త ప్రకటించబడకపోతే, సువార్త చెప్పకపోతే అది నీకు శ్రమే, నీకు శ్రమ, నీకు కష్టం, నీకు నష్టం. ఎందుకు వస్తుందంటే నువ్వు దేవుడు చెప్పిన పని చేయట్లేదు. ఏమి తిందుమా, ఏమి తాగుదామా, ఏమి ధరించుదామా అని ఆలోచిస్తున్నాం. కానీ దేవుని కోసం ఏం చేద్దాం, ఎలా వెళ్దాం, ఎలా ప్లాన్ చేసుకుందాం, ఎంత ఖర్చు పెడదాం, మన జీవితాన్ని ఎలా అర్పించుకుందాం, యేసయ్య కోసం ఇంకేం చేయాలి అని చెప్పి ఎవరైనా ఏనాడైనా ఆలోచించారా? గత వారాల్లో మనం చెప్పుకున్నట్టు ఎవరి సొంత కార్యములు వాళ్ళే చూసుకుంటున్నారు, ఎవరి సొంత కార్యములు వాళ్ళే చూసుకుంటున్నారు తప్ప దేవుని కార్యములను చూచువాడు, యేసు క్రీస్తు కార్యములు చూచువాడు ఎవడు? సువార్త చెప్పవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అంటున్నాడు పౌలు గారు. నీ మీద లేదా? అంతటి గొప్పవాడికే ఉన్నప్పుడు నీ మీద లేదా? ఇంతమంది లోకమంతా నశించిపోతుంది, నరకానికి సిద్ధంగా ఉంది, శిక్షకు సిద్ధంగా ఉంది. మరి కాపాడేవాడు, రక్షించేవాడు, చీకట్లో ఉన్నవాడిని వెలుగులోకి తీసుకొచ్చేవాడు ఎవరు? నువ్వు నేను కాదా? సువార్తికుడు ఒక్కడు చేస్తేనే, పాస్టర్ ఒక్కడు చేస్తేనే అవుతుందా పరిచర్య? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు లెక్క అడిగినప్పుడు నిలబడలేవు. మొదట తీర్పు ఎక్కడ మొదలవుతుంది తెలుసా? దేవుని ఇంట నుండే, దేవుని ప్రజల ఇంటి వాకిటనే తీర్పు మొదలైద్దట. తీర్పు ఫస్ట్ ఫస్ట్ అన్నిలోకి చేయడట. ఎక్కడ మొదలైద్దట తీర్పు? దేవుని ఇంటి వాకిట్లోనే. అంటే మన మన దగ్గరనే ప్రారంభమైందట తీర్పు. మరి ఆ తీర్పులో నువ్వు నిలిచినప్పుడు యేసయ్యకి సమాధానం చెప్పుకునే ధైర్యం ఉందా? అలాగైతే నీకు శిక్ష తప్పదు. ఇలా మౌనంగా ఉండే పరిస్థితుల్లో మనం అక్కడక్కడ తలదించుకునే పరిస్థితిలో ఉన్నామంటే శిక్ష తప్పదు. నువ్వెవరో నాకు ఎరగను అసలు నేను అంటాడు. నీ నామాన్నే కదా ప్రభా ప్రార్థించిన, నీ నామాన్నే కదా ప్రభా స్వస్థతలు చేసిన, నీ నామాన్నే కదా ప్రభా అనేక మహత్కార్యాలు చేసిన అంటే నువ్వెవరో నాకు తెలియదురా భయ్, చల్ గెట్ అవుట్ అంటాడు.
నువ్వెవరో నాకు తెలియదు. ఎన్ని ప్రవచనాలు చెప్పిన కదయ్యా నేను అంటావు నువ్వు, ఎన్ని వాక్యాలు చెప్పిన కదయ్యా, ఎంతమందిని నేను ఎన్ని పాటలు పాడినా కదయ్యా అంటే నువ్వెవరో నాకు తెలియదు అసలు. నీ హృదయమే నాకు చాలా దూరంగా ఉంది. నీ పెదాలు మాత్రమే నన్ను స్తుతిస్తున్నాయి తప్ప నీ హృదయం నాకు చాలా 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 దూరంగా ఉంది అంటున్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అర్థమవుతున్నాయా నా మాటలు? దేవుని బాధ అర్థమవుతుందా? మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచనం. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నీవు చదవాలా ఎంతసేపా? పదహారు పదిహేను.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిసం పొందువాడు
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును.
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
రక్షించబడాలన్నా శిక్షించబడాలన్నా మొదట ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో ఉంది. తర్వాత నమ్మడం నమ్మకపోవడం వాడి చేతిలో ఉంది.